ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. వేసిన పళ్ళు ఇవి?
ఇది రెండు వందలు ఉంది.
అది 2 పళ్ళలో ఉందంటే ఇది పాల పళ్ళ కూడానంట. ఎంత ఉంటాయి రేటు ఇప్పుడు ఇవి?
1.10 చెప్పిన.
1.10 చెప్పుకొని చెప్తున్నారు. దీని ఒక్కదాన్ని 42,000 అడిగిపోతున్నారట.
58 చెప్పిన.
ఫైనల్గా ఇది ఒక్కదాన్ని అయితే పాల పళ్ళలో ఉంది. 48,000, 48,000 అయితే ఇస్తారట. దాని
అని 58 చెప్పిన ఒకటి.
58 ఒక్కటైతే చెప్తున్నారు. రెండింటికైతే 1.10 చెప్తున్నారు. ఏ ఊరు మనది?
రాయనపల్లి.
రాయన్పల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. ఏం పేరు? గిరిప్రసాద్వి. ఏమైనా పోతుందా పని? ఇది పని రెండు పోయినా.
పని పోయినాయి.
నెంబర్ చెప్పు.
9059693183.
9059693183. ఫండ్స్ ఎవరికన్నా అవసరం అయితే మాట్లాడుకోవచ్చు. ఇలా ఇంకో జత కూడా ఉన్నాయి. ఇవి వేసినా గిరి?
1.10.
ఇవి ఎంత ఉంటాయి?
అవి 1.30 చెప్పిన.
1.30 వేసినాయి. ఈ రెండు పళ్ళ ఇంకా పాల పళ్ళ ఇవి.
పల్లెలే. దొంగ పాల పల్లె ఉండే.
ఇవి పాల పళ్ళ కోడిదుళ్ళట. ఇవి పోతాయా పని మళ్ళా?
పని గ్యారెంటీ, కట్టుకున్నాకనే మెడలు చూడమను.
పని కట్టుకున్నాకనే మెడలు కూడా అయినాయి అంటున్నారు. కావాలంటే పని కట్టుకొని చూసుకో అంటున్నారు. అడిగిరే వీటిని ఇట్లా?
అడుగుతుండ్రు 1,15,000.
1.15 అడిగిపోతున్నారు. నువ్వెంత ఉన్నావు మళ్ళా?
నేను 25 అయితే ఇస్తాను.
1.25 అయితే ఇస్తావు ఫైనల్గా. రెండు జతలు అయితే ఉన్నాయి. నెంబర్ చెప్తివా?
చెప్పిన.
అదే నెంబర్కి ఫోన్ చేసి మాట్లాడుకోండి మళ్ళీ.